Hello friends, Rise with First స్టెప్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఇది కేవలం కథ మాత్రమే కాదు, ఇది జీవితానికి ఒక అందమైన పాఠం, ధైర్యం గురించిన పాఠం. జీవితంలో మొదటి అడుగు అనేది ఎంత శక్తివంతమైనదో తెలియజేసే పాఠం. ఒక యువకుడుండేవాడు. అతని పేరు అర్జున్. అర్జున్కి ఒక కల ఉండేది. అతను గొప్ప స్పీకర్ అవ్వాలి అనుకునేవాడు. కాని చిన్న సమస్య ఉంది. అదేమిటంటే అర్జున్కి పబ్లిక్లో మాట్లాడటం చాలా భయం. మాట్లాడాలని అనుకున్న ప్రతిసారీ అతని గుండె వేగంగా కొట్టుకునేది. అతని చేతులు వణికేవి. అతను తనతోనే అనుకునేవాడు, నేను చేయలేను, నా వల్ల కాదేమో అని. అతను పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూసేవాడు. కాని ఆ పర్ఫెక్ట్ టైం ఎప్పటికీ వచ్చేది కాదు. ఎందుకంటే పర్ఫెక్ట్ టైం అనేదే ఉండదు. ఇదే జీవితం యొక్క సత్యం. మనమందరం ఆ పర్ఫెక్ట్ మూమెంట్ కోసం ఎదురుచూస్తుంటాం. కాని నిజమేంటంటే ఆ పర్ఫెక్ట్ మూమెంట్ అనేది ఉండదు. మొదటి అడుగు వేయడమే ఆ పర్ఫెక్ట్ మూమెంట్కు నిర్వచనంగా చెప్పవచ్చు. ఒకరోజు అర్జున్ టీచర్ అతనికి మంచి సలహా ఇచ్చాడు. అతనన్నాడు, అర్జున్, ఇక ఎదురు చూడటం మానేసి ఒక చిన్న అడుగు వేయి. అది చిన్నదైనా సరే నీ జీవితాన్ని మార్చేస్తుంది. అర్జున్ ఆలోచించాడు. అతను ప్రయత్నించాలి అని నిర్ణయించుకున్నాడు. తరువాత రోజు అతను లైబ్రరీకి వెళ్ళాడు. అద్దం ముందు నిలబడ్డాడు. ఒక సింపుల్ సెంటెన్స్ చెప్పాడు. నా పేరు అర్జున్, నేను మాట్లాడటం నేర్చుకుంటాను అని. అదే అతని మొదటి అడుగు. అది చిన్నది కావచ్చు, అది సింపుల్ కావచ్చు, కాని అది చాలా శక్తివంతమైనది. తర్వాత వారం అతని ఇద్దరు ఫ్రెండ్స్ ముందు మాట్లాడాడు. తర్వాత తన క్లాస్ ముందు మాట్లాడాడు. మెల్లగా ఒక్కొక్క అడుగుతో అతని భయం తగ్గిపోయింది. అతని ధైర్యం పెరిగింది. నెలలు గడిచాయి. అర్జున్ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు ఫెయిలయ్యాడు, తప్పులు చేశాడు, కాని ఎప్పటికీ ఆగలేదు. ఒకరోజు అతనికొక పెద్ద ఈవెంట్లో మాట్లాడమని ఆహ్వానం వచ్చింది. వందలాది మంది హాల్లో కూర్చున్నారు. అర్జున్ స్టేజ్ పైకి నడిచాడు. ధైర్యంగా శ్వాస తీసుకుని మాట్లాడటం ప్రారంభించాడు. అతని మాటలు బలంగా, స్పష్టంగా ఉన్నాయి. ఆడియన్స్ గట్టిగా చప్పట్లు కొట్టారు. అర్జున్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అప్పుడతను ఒక ముఖ్యమైన నిజం గ్రహించాడు. మొదటి అడుగు లేకపోతే ఈరోజు ఎప్పటికీ వచ్చేది కాదు అని. నా ప్రియమైన మిత్రులు, జీవితం కూడా ఇలాగే ఉంటుంది. మన కలలు పెద్దవిగా కనిపిస్తాయి. మన భయాలు కూడా అంతే బలంగా కనిపిస్తాయి. కాని వాటిని అధిగమించడానికి కావలసింది ఒకే ఒక్క చిన్న ధైర్యపడుగు.
ఆ సమయంలో మీరు పర్ఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కేవలం మొదలుపెట్టాలి, అంతే. అది ఒక కొత్త ప్రయాణానికి తలుపులు తెరుస్తుంది. ఒక కొత్త పని ప్రారంభించడానికి మార్గం చూపిస్తుంది. ఒక కొత్త అలవాటు మొదలుపెట్టడానికి సహాయం చేస్తుంది. గుర్తుంచుకోండి, 1000 మైళ్ల ప్రయాణం కూడా ఒకే ఒక్క అడుగుతో మొదలవుతుంది. మరియు మీరు ఈరోజు వేసే అడుగు మీ రేపటిని మార్చేస్తుంది. అందుకే rise with your first step.